కనిపిస్తున్న ఏరియా పేరు POK, అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రస్తుతం పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతోంది. POKలో ఉన్న ముస్లిం ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పాక్ సైన్యానికి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే పాకిస్తాన్లో పెరుగుతున్న ధరల గురించి, హెవీగా ట్యాక్సెస్ను పెంచివేశారు, దాని గురించి ప్రొటెస్ట్ చేస్తున్నారు. కరెంట్ కోతకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, Al Jazeera ఎక్కడ సచ్చింది? లదాఖ్లో ప్రొటెస్ట్ జరిగితే కవర్ చేశారు, ఇజ్రాయెల్ గాజా పైన దాడి చేస్తే కవర్ చేశారు, కాశ్మీర్లో గొడవలు జరిగితే, మన సైడ్ ఉన్న కాశ్మీర్లో గొడవలు జరిగితే ఇండియా మానవ హక్కులను ఉల్లంఘిస్తోంది అంటూ రిపోర్టింగ్ చేశారు. ఇప్పుడు నీ ఇంటిగ్రిటీ ఎక్కడ పోయింది? మన ఛానల్లో లదాఖ్ ప్రొటెస్ట్ గురించి వీడియోస్ చేశాం. At the same time POK protest గురించి కూడా వీడియోస్ చేస్తున్నాం. కానీ పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ ఎవరు కొమ్ము కాయడానికి వన్ సైడ్ రిపోర్టింగ్ చేస్తున్నారు. పాక్ ప్రొటెస్ట్ అనేది మామూలు ప్రొటెస్ట్ కాదు, దీన్ని పాకిస్తాన్ మీడియా ఛానల్స్ కూడా కవర్ చేస్తున్నాయి. పాకిస్తాన్లో ఇదొక పెద్ద ఇష్యూ అయింది. కానీ Al Jazeeraకు మాత్రం మన సైడ్ ఉన్న కాశ్మీర్లో హ్యూమన్ రైట్స్ అనేవి వైలేట్ అవుతూ ఉంటాయి. POKలో ప్రస్తుతం జరుగుతున్న ఉద్యమంలో ఒక ఇన్సిడెంట్ గురించి తెలిస్తే భారతీయులందరూ గర్వపడతారు. ఈ ప్రొటెస్ట్లో POK ప్రజలు భారత జెండాను ఎగరవేసి ప్రొటెస్ట్ చేస్తున్నారు. తమకు పాకిస్తాన్ నుండి స్వాతంత్ర్యం కావాలి అని ఉద్యమం చేస్తున్నారండి. ఒకప్పుడు కాశ్మీర్లో పాకిస్తానీ జెండాలు ఎగిరేవి గుర్తుందా? ఒకప్పుడు కాశ్మీరీ ప్రజలు మన సైనికులపైన రాళ్ళు విసిరేవారు, అదే స్టోన్ పెల్టింగ్ చేసేవారు, ఆజాదీ ఆజాదీ అంటూ కేకలు పెట్టేవారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. POKలో ఉన్న ముస్లిం ప్రజలు మేము పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉండలేము, ఇండియాలో కలిసిపోతాము అంటున్నారు. 1 వీక్ ముందు poonchలో ఉగ్రవాద దాడి జరిగింది. దీనికి ప్రతీకారంగా మన రాకుమారులే ఇదంతా చేయిస్తున్నారు అని నేను కాదు, పాకిస్తాన్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ మెసేజ్ చాలా క్లియర్, మీరు కాశ్మీర్లో ఉగ్రవాదులను పంపితే POKలో ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. As simple as that. ఒకప్పుడు కీర్తి చక్రశ్రీ అజిత్ కుమార్ దోవల్ గారు ఒక మాట అన్నారు, మీరు గనక ఇంకొక ముంబై దాడి చేస్తే బలోచిస్తాన్ను మర్చిపోండి అన్నారు. డెఫినెట్గా పాకిస్తాన్ ఈ వార్నింగ్ను సీరియస్గా తీసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. May 4th మన సైడ్ జమ్మూ కాశ్మీర్లో ఉన్న poonch డిస్టిక్లో ఉగ్రవాద దాడి ఎలా జరిగింది అంటే, కాశ్మీర్లోని poonch డిస్టిక్లో వెళ్తున్న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కాన్వాయ్ పైన ముగ్గురు పాకిస్తానీ ఉగ్రవాదులు యాంబుష్ చేశారు. అంటే సర్ప్రైజ్గా దాక్కొని అటాక్ చేశారు. ఈ దాడుల్లో కార్పొరల్ విక్కీ పహాడే గారు వీరమరణం పొందారు. మిగతా 5 మంది సైనికులు గాయపడ్డారు. ఆ ముగ్గురు ఉగ్రవాదుల దగ్గర అమెరికా తయారు చేసిన M4 rifles మరియు రష్యన్ మేడ్ AK-47 rifles ఉన్నాయి. మీకు ఒక డౌట్ రావచ్చు, poonch డిస్టిక్లోనే ఎందుకు దాడులు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి అని. poonch అనేది కొండలు, లోయలు మరియు పచ్చని అడవితో నిండి ఉన్న ప్రదేశం.
ఇక్కడ దాక్కోవడానికి ఎన్నో గృహాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ poonch డిస్టిక్లోని గ్రామ ప్రజలు పాక్ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తారు. అందరూ కాదు, కొంతమంది సపోర్ట్ చేస్తారు. అందుకే ఇక్కడ ఎక్కువ ఉగ్రదాడులు జరుగుతుంటాయి. poonch డిస్టిక్ అనేది పీఓకేకు దగ్గరగా ఉంటుంది. ఇంతకుముందు అంటే ఆర్టికల్ 370 రద్దు కంటే ముందు శ్రీనగర్ సిటీ లోపలే దాడులు జరిగేవి, కాశ్మీర్ వ్యాలీలో దాడులు జరిగేవి. ఇప్పుడు శ్రీనగర్ కాశ్మీర్ వ్యాలీ సైలెంట్ అయిపోయింది. ఉగ్రవాదులు తమ ఫోకస్ మొత్తం poonch డిస్టిక్లో పెట్టారు. poonch డిస్టిక్లో ఉన్న కొన్ని గృహాల యొక్క దారులు అక్కడి లోకలర్స్కు మాత్రమే, అంటే అక్కడ పుట్టి పెరిగిన వారికి మాత్రమే తెలుసు. కాబట్టి పూంచ్లో indian army ఆపరేషన్స్ను జరపడం అంత ఈజీ కాదు. సో వీళ్ళు దాడి చేసి poonch, ఉదంపూర్ ఫారెస్ట్ ఏరియాస్లో పారిపోయారు. దాడి చేసిన వారి యొక్క పేర్లు ఇలియాస్, ఇతను మాజీ పాకిస్తాన్ ఆర్మీ కమాండోగా పనిచేసి మన మీద పడ్డాడు, ట్రైన్డ్ సోల్జర్ ఇతను. ఆ రెండవ వ్యక్తి పేరు హదూన్, ఇతను ఒక ఉగ్రవాది. మూడవ వ్యక్తి పేరు అబూ హంజా, లష్కరే తైబాలో కమాండర్గా పనిచేశాడు. ఈ ముగ్గురి కోసం సర్చ్ ఆపరేషన్ను indian army మొదలుపెట్టింది. ఈ ముగ్గురి ఫొటోస్ను విడుదల చేయడం జరిగింది. దాదాపు 7 రోజుల నుండి ఈ రోజు కూడా సర్చ్ ఆపరేషన్ అనేది జరుగుతూనే ఉందండి. వీరి యొక్క డీటెయిల్స్ను తెలియపరిచిన వారికి 5 లక్షల బౌంటీని కూడా indian army ప్రకటించడం జరిగింది. ఈ poonch అటాక్కు ప్రతీకారంగా మన raw పాక్లో ఆపరేషన్ చేస్తోందనే విషయం పక్కన పెట్టి పాక్లో అసలు ఎందుకు, ఎలా ప్రొటెస్ట్ ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నాయో చెప్తా. దానికంటే ముందు దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ను లైక్ చేయండి. శనివారం రోజు ఉదయం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ యొక్క క్యాపిటల్ సిటీ అయిన ముజఫరాబాద్లో ప్రజలు పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేశారు. ప్రజలపైన పాకిస్తాన్ పోలీసులు, పాక్ ఆర్మీ యొక్క రేంజర్స్ దాడి చేయడంతో ప్రజలు తిరగబడ్డారు. ప్రొటెస్టర్స్ పైన లాఠీ చార్జ్ చేశారు, టియర్ గ్యాస్ను వేశారు, జనాలను కొట్టారు, అరెస్ట్ చేశారు. పీఓకే మొత్తంలో ఇంటర్నెట్ను తీసివేశారు, మానవ హక్కులను ఉల్లంఘించారు, 144 సెక్షన్ను విధించడం జరిగింది. దీంతో అక్కడి ప్రజలు ఆజాదీ ఆజాదీ అంటూ మాకు స్వాతంత్ర్యం కావాలి అని నినాదాలు చేశారు. దీనికి సంబంధించిన వీడియోస్ ఎక్స్ హ్యాండిల్లో వైరల్ అవుతున్నాయి. ఈ వైలెంట్ ప్రొటెస్ట్ అనేది ముజఫరాబాద్లో ఒక్కటే కాదు, మిగతా నగరాలైన సమాని, సేన్సా, మీర్పూర్, రావలకోట్, కురెట్టా, టట్టాపాని అండ్ హటియన్ బాలాలో కూడా జరుగుతున్నాయి. ఈ ప్రొటెస్ట్ను జమ్మూ కాశ్మీర్ యొక్క జాయింట్ అవామీ పార్టీ కమిటీ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఒక్క విషయం మీరు తెలుసుకోవాలి. పాకిస్తానీలు పీఓకే ఏరియాను, అంటే ఈ గ్రీన్ కలర్లో కనిపించే ఏరియాను ఆజాద్ కాశ్మీర్ అని పిలుస్తారు. ఈ ఆజాద్ కాశ్మీర్కు సపరేట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు. మిగతా ఏరియాస్లో పాక్కు ప్రధానమంత్రిగా షెబాజ్ షరీఫ్ చాచా ఉన్నారు. కేవలం ఈ ఏరియాకు మాత్రమే అన్వర్ ఉల్ హక్ పీఎంగా ఉన్నాడు. అంటే పాకిస్తాన్ ఒక్క దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులు ఉన్నారు అన్నమాట. ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే పాకిస్తాన్ అనే ఒక దేశం పీఓకే రాజ్యానికి ఎటువంటి ఫండ్స్ అనేవి అలోకేట్ చేయదు.
డబ్బులు ఇవ్వదు, డెవలప్మెంట్ వర్క్స్ చేయదు. తమ నాయకులు దేశ విదేశాల్లో ముష్టి ఎత్తుకొచ్చిన డబ్బును కేవలం పాకిస్తాన్, పంజాబ్ కోసమే వాడుతారు. మిగతా రాజ్యాలన్న బలోచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పీఓకేలో డెవలప్మెంట్ అనేది శూన్యం. పీఓకేలో ఎలక్ట్రిసిటీ బిల్ పర్ యూనిట్ 22 రూపీస్ ఉంది. ఇది చాలా ఎక్కువ. ఎలక్ట్రిసిటీ బిల్లో దాదాపు 5,000 వరకు ట్యాక్సెస్ను విధించారు. అదే మన వైపు ఉన్న కాశ్మీర్లో పర్ యూనిట్ ధర కేవలం 6 నుండి 8 రూపాయలు మాత్రమే. పీఓకేలో వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారి నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తే అందులో కరెంటు బిల్లుకి 60,000 ఖర్చు పెట్టే పరిస్థితి అక్కడ ఉంది. పీఓకే మీదుగా దాదాపు 5 నదులు ప్రవహిస్తాయి. సట్లేజ్ నది, ఇండస్ నది, ఇండస్ నది చాలా పెద్దది, చీనాబ్ నది, జీలం నది, రవి నది, ఇలా 5 నదులు ప్రవహిస్తాయి. ఇందులో రవి రివర్ యొక్క వాటర్ ఫ్లోను డ్యామ్ కట్టి మన భారత్ ఆపివేసింది. బట్ 4 నదులు ఇప్పటికీ ప్రవహిస్తాయి. ఈ మిగతా 4 నదుల్లో ఎలక్ట్రిక్ ప్లాంట్స్ను నిర్మిస్తే పీఓకే ప్రజలకు ఫ్రీగా కరెంట్ వస్తుంది. కానీ పాకిస్తాన్ ఈ పని చేయదు. పాకిస్తాన్ కావాలనే పీఓకే ప్రజలను పేదవారిని, చదువులేని వారిగా చేస్తుంది. ఒకవేళ పీఓకే ప్రజలు చదువుకుంటే ఉగ్రవాదం ఎవరు చేస్తారు? బ్రెయిన్ వాష్ ఎవరికి చేస్తారు? కాశ్మీర్లో ఉగ్రవాదం చేయడానికి ఎవరిని పంపుతారు? సో దీంతో మేము కరెంట్ బిల్స్ కట్టలేము అని ప్రజలు ప్రొటెస్ట్ చేస్తున్నారు. రోజుకు 22 గంటల పాటు కరెంట్ను కట్ చేస్తున్నారు. ఈ సమ్మర్ సీజన్లో 22 గంటలు కరెంట్ లేకపోతే కడుపు మండిపోతుందా మండిపోదా? డెఫినెట్గా మండిపోతుంది. కాబట్టే ఉద్యమం చేస్తున్నారు. మన సైడ్ ఉన్న కాశ్మీర్లో 24/7 నాన్ స్టాప్గా కరెంట్ సరఫరా ఉంది. Next inflation. పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ అంటే ధరలు పర్ ఇయర్కు 20% పెరుగుతోంది. మామూలుగా మన దేశంలో మహా అయితే 6 లేదా 8% ఇన్ఫ్లేషన్ ఉంది. కానీ పాకిస్తాన్లో 20 నుండి 24% ఉందండి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రకారం పాకిస్తాన్లో దాదాపు 24% ఇన్ఫ్లేషన్ ఈ ఇయర్లో ఉంది. నెక్స్ట్ ఇయర్కి ఇది 29% వరకు చేరుకుంటుంది అనే అంచనా ఉంది. కేజీ చికెన్ 600 పాకిస్తానీ రూపాయలు. ఇలా అన్ని వాటిల్లో ధరలు పెరిగిపోయాయి కాబట్టే ప్రజలు ఉద్యమాలు చేస్తున్నారు. పాకిస్తాన్ నుండి స్వాతంత్రం కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఇది పాకిస్తాన్ పరిస్థితి. పీఓకే ప్రజల కోపానికి కారణం పీఓకే యొక్క ఎలక్ట్రిసిటీను పాకిస్తాన్ పంజాబ్కు, ఇస్లామాబాద్కు, రావల్పిండి వంటి వేరే వేరే సిటీస్కు మళ్లిస్తోంది. దీనికంటే దౌర్భాగ్యం అనేది ఉండదు. దీనికంటే దరిద్రం ఉంటుందా? కొంతమంది భారతీయ మేధావులు కాశ్మీర్ అనేది పాకిస్తాన్లో కలిసిపోవాలి అంటారు. ఇంకొంతమంది మహానుభావులైతే మన కాశ్మీర్ను ఇండియన్ అడ్మినిస్ట్రేట్ కాశ్మీర్ అని పిలుస్తారు. అటువంటి వారు ఒకసారి పీఓకే ప్రజల కష్టాన్ని తెలుసుకోవాలి. మన సైడ్ ఉన్న కాశ్మీరీ ప్రజలు అట్లీస్ట్ కడుపు నిండైనా తింటున్నారా? ఫ్యాన్ కింద పడుకుంటున్నారా? సంతోషంగా ఉన్నారా లేదా అనేది పక్కన పెట్టండి. అట్లీస్ట్ మన సైడ్ ఉన్న కాశ్మీరీ ప్రజల యొక్క బువ్వను వేరే రాష్ట్రాలకు మళ్లించడం లేదు కదా. మన సైడ్ కాశ్మీర్లో ఉన్న అక్క చెల్లెలను డబ్బులు లేక చైనాకు అమ్మేయడం లేదు కదా.
ఎప్పటికైనా డెవలప్మెంట్ గెలుస్తుంది. Al Jazeera వంటి పత్రికలు పాక్ ప్రొటెస్ట్ను, POK protest గురించి మాట్లాడరు. పాకిస్తాన్ పోలీసుల దౌర్జన్యం కారణంగా ఇద్దరు ప్రొటెస్టర్లు ఇప్పటి వరకు మృతి చెందారు. అల్ జజీరాకు యూగర్ ముస్లిమ్స్ పైన చైనా చేస్తున్న దౌర్జన్యం కనిపించదు. మన మీడియా లద్దాఖ్ ప్రొటెస్ట్ను, కాశ్మీర్ స్టోన్ పెల్టింగ్ను కవర్ చేసినంత ఫాస్ట్గా POK ప్రొటెస్ట్ను కవర్ చేయదు. POK ప్రొటెస్ట్లో ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటి అంటే మన భారత జెండా ఎగురుతోంది. ఇక్కడ టేబుల్స్ అనేవి టర్న్ అయ్యాయి. ఒకప్పుడు మన సైడ్ ఉన్న కాశ్మీర్లో పాకిస్తానీ జెండాలు ఎగిరేవి, స్టోన్ పెల్టింగ్స్ జరిగేవి, మన సైనికులపైన దాడులు చేసేవారు, మన కాశ్మీరీ పోలీసులపైన దాడి చేసేవారు, ఆజాదీ ఆజాదీ అంటూ నినాదాలు చేసేవారు, హక్సే లేంగే ఆజాదీ, ఠోక్కే లేంగే ఆజాదీ అంటూ నినాదాలు చేసేవారు. ఇప్పుడు టేబుల్స్ టర్న్ అయ్యాయి. అవే ఉద్యమాలు, అవే దాడులు, అవే స్టోన్ పెల్టింగ్ POKలో జరుగుతున్నాయి. ఏ మన దగ్గర లేవా? స్టోన్ పెల్టర్స్కి ఇవ్వడానికి 500 రూపీస్ మన దగ్గర లేవా? మన దగ్గర కూడా ఉన్నాయి. మీరు poonch లో, ఉదంపూర్లో బ్రెయిన్ వాష్ చేసిన ఉగ్రవాదులను పంపితే మన రాకుమారులు కూడా POKలో ప్రొటెస్ట్లు చేయించగలరు. కాంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.